గురుగారు, పిల్లలు పెద్దవారు అవుతున్న కొద్దీ పెద్దవాళ్లలో లోపాలు అలాగే ఇతరుల్లో లోపాలు వాళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. ఇలా పిల్లలు పెద్దవాళ్ళలో లోపాలను ఎత్తి చూపించడం ఎంతవరకు సబబు?
నేరం, ఘోరం, పాపం ఈ మూడు పదాలు ఒకే భావాన్ని ఇస్తాయి, కానీ అర్థాలు వేరు. తప్పు, నేరం, పాపం ఈ మూడు కూడా ఒకే అర్థాన్ని ఇస్తాయి, కానీ భావాలు వేరు, నిజమైన అర్థాలు వేరు. పిల్ల వచ్చి గుడ్డు నెక్కిరిచ్చిందట అనో మాట, దీనికి వ్యతిరేకంగా గుడ్డు వచ్చి పిల్లని ఎక్కిరిచ్చినట్టు అని కూడా అంటూ ఉంటారు. గుడ్డు ముందా పిల్ల ముందా అనే వాదన వేస్తూ తల్లి తండ్రిని లేదా తనకంటే వయసులో పెద్దవారిని వారి దోషం నిరూపించేటటువంటి అధికారం పిల్లలకు లేదు. అది మహాపాపాన్ని సంక్రమింపజేస్తుంది. పిల్లలు ఏనాడు కూడా తల్లి తండ్రిని నేరారోపణ చేసే విధంగా ఎంచకూడదు. ఎందుకని? పురాణాల్లో ఎక్కడైనా కథలున్నాయా? శ్రీరామచంద్రమూర్తి ప్రత్యక్ష ఉదాహరణ. పుంసామోహన రూపుడైన ఆ రామచంద్రమూర్తి ఏకపత్ని వ్రతాన్ని అనుసరించాడు. ధర్మపత్ని ఇల్లాలు సీతాదేవి. అనివార్య కారణాల చేత సీతాదేవిని ఆమె కోరికను అనుసరించి గర్భవతిగా ఉన్న సీతాదేవిని వాల్మీకి ఆశ్రమంలో ఉంచి రమ్మని లక్ష్మణుడిని పంపించాడు. సీతాదేవి అడిగిన పిదప కానీ రాజరిక రాజ్య ధర్మాన్ని అనుసరించి యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చెయ్యాలి అంటే సంకల్పం, పుణ్య అహవాచనలు, ఇల్లాలు పక్కన లేనప్పుడు మరొక ఇల్లాలు, అటువంటి అవకాశమే లేదు. స్వర్ణసీత అన్న సంకల్పాన్ని ఉత్తరరామచరిత్రంలో భవభూతి మహాపండితుడు కానీ లేదా తెన్నేటి హేమలత, లత అన్న పేరిట ప్రసిద్ధి చెందినటువంటి నవలా రచయిత్రి స్వర్ణసీత అన్న పేరిట గ్రంథాన్ని కూడా మనకు అందించి ఉన్నారు. కనుక తల్లిని తండ్రిని ఏ నిమిషంలో కూడా పిల్లలు తప్పులు లెక్కించరాదు. పిల్లలు తల్లి తండ్రి తర్వాత జన్మించిన వారు. వారి సందర్భాలేమిటి, వారి కాలాలేమిటి, వారి జీవన విధానం ఏమిటి, మీ కాలం ఏమిటి, మీ సమస్యలేమిటి, మీ జీవన విధానం ఏమిటి, మీ యుగ ధర్మం ఏమిటి? ధర్మం మారిపోతున్నది.
కనుక రాముడు దశరథునకు ముగ్గురు భార్యలు అన్న దోషాన్ని నిరూపణ చేసి కానీ, పద్మపురాణాన్ని అనుసరించి నలుగురు భార్యలు ఆ దోషాన్ని నిరూపించి కానీ ఏనాడు ఒక మాట అన్నవాడు కాదు. పైగా దాశరథి అన్న పేరిట తనను పిలిస్తే ఆనందించిన వాడు ఆ రాఘవుడు రామచంద్రమూర్తి. కనుక ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి పరిస్థితులలోనైనా పిల్లలు తల్లి తండ్రులను వారి దోషాలను లెక్కించరాదు. అది మహాపాపం అని మనకు పురాణ గ్రంథాలు తెలియజేస్తాయి.